రాయవరంలో కొలువై ఉన్న పోలమ్మ తల్లి ఒక సంఘానిదే కాదు, గ్రామ దేవత. బీసీ సంఘం అధ్యక్షుడు రేలంగి నాగేశ్వరరావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం రాయవరంలో కొలువై ఉన్న పోలమ్మ తల్లి ఒక సంఘానిదే కాదని గ్రామానికి చెందిన దేవత అని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీసీ సంఘం అధ్యక్షుడు రేలంగి నాగేశ్వరరావు అన్నారు. శనివారం రాయవరం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాయవరం మండలం ఎంపీపీ నౌడు వెంకటరమణ పోలమ్మ తల్లికి సంబంధించి ప్రత్యేక దర్శనాల నిమిత్తం వచ్చే ఆదాయం వారి కుల సంఘానికి మాత్రమే చెందుతుందని, గ్రామానికి సంబంధం లేదంటూ వచ్చిన ఆదాయాన్ని స్వాహా చేస్తున్నారని, అది తెలిసి ఒక బీసీ సంఘం అధ్యక్షుడిగా వెళ్లి అడగ్గా నాపై దాడులు చేయటంతో గుడికి సంబంధించిన వివరాలతో హైకోర్టులో పిటిషన్ చేయటం జరిగిందని, దానికి సంబంధించి నోటీసులు అందుకోగానే కోర్టులో వేసే సమయంలో సంతకం పెట్టిన తోటి బీసీ సోదరులపై దాడులు చేస్తున్నారని, ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి కోర్టును ఆశ్రయించిన వారిపై దాడులు చేయటం అంటే కోర్టు ధిక్కారమే అవుతుందనే విషయాన్ని మర్చిపోతున్నారని, నేను బీసీ సంఘం నాయకుడిగా ఎన్నో సమస్యలను నా సొంత సొమ్ముతో వెళ్లి పరిష్కారం చేశారని, ఎక్కడా కూడా ఎటువంటి దారుణం చూడలేదని, తాను వెళ్లి సమస్య గురించి అడగ నీవు ఈ ఊరి వాడివి కాదు అంటూ దబాయిస్తున్నారని, ఈ ఊర్లో నాకు ఇల్లు ఉంది, ఓట్లు కూడా ఉన్నాయి, అలాంటప్పుడు నేను ఈ ఊరి వాడిని ఎందుకు కాదు అని ఆయన ప్రశ్నించారు. మీరు దాడి చేస్తుండగా తీసిన వీడియోలు ఆధారాలు హైకోర్టులో సమర్పిస్తారని, దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదని, ఇప్పటికైనా న్యాయస్థానాలను గౌరవించడం తెలుసుకోవాలని మిగతా బీసీ నాయకులతో చర్చించి త్వరలో నౌడు వెంకటరమణపై మరికొన్ని కేసులు పెట్టడం జరుగుతుందని, దీనికి మీడియా మిత్రులు కూడా సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు.
వస్తాయి. అందు గురించి మరి మీరు ప్రజాప్రతినిధి అయ్యి ఉండి ప్రజలకందరూ కూడా మరి ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేశారు కాబట్టి మీరు క్షమాపణ చెప్పాలి. చెప్పని పక్షంలో నేను కోర్టు ద్వారాగా మిమ్మల్ని ఎంతవరకైనా మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో అంతవరకు తీసుకెళ్తాను. కోర్టు ద్వారాగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మరి ఈ మీడియా ద్వారాగా కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు. నాయకుడు ఉంటాడు మరి రంగల అప్పాజీ పందలపాక బిక్కవోలు మండలం, అతను ఎందుకు తీసుకొచ్చి మీరు కూడా తిప్పుతున్నారు? మరి నదురు వచ్చాను మరి మార్కెట్ చైర్మన్ అతను ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఈ ఊరు కాదే, ఆ రోజు తెలట్లేదా మీకు? మరి పొలం గుడి కట్టినప్పుడు కొమరపాలెం వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాలు, మహేంద్ర వాళ్ళు ప్రతి ఒక్కరు సహకారం అందించారు. ఏళ్ళ పొరుగు వాళ్ళని తెలీదా మీకు? అంటే మీకు డబ్బులు వచ్చి చేసుకోవడానికి ఏ ఊరోడైనా పర్లేదు, రూల్ పెసినితే పొరుగు రోడ్డు కానీ నవడి వెంకటరమణ గారు, మీకు తెలియకపోతే అనుభవం ఉన్న వాళ్ళు తెలుసుకోండి. ప్రజల రూపాయి ఏ ఒక్కటి కూడా అందరిది కలిసినప్పుడు అందరికీ హక్కులు ఉన్నాయి. కాబట్టి అది నేను కోర్టుని ఆశ్రయించాను, మీరు కోర్టులో తేల్చుకోవాలి. కానీ మీరు ఇలా ప్రజల మీద దాడి చేస్తామన్నది కరెక్ట్ కాదు. మీరు ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి, మరి ప్రజల మీద దాడి చేస్తే దీన్ని మూలం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ప్రజలు బెదిరించింది ప్రతి ఒక్కటి కూడా వీడియోలు, ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, నాకు నేను సహకరించాను. దాని కోర్టుకి నేను అందజేస్తాను. దానికి సమాధానం మీరు అందరూ కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. కోర్టు ఆదేశాలు తిరస్కరిస్తే దాని పరిణామం ఎలాగుంటుందో మీ అనుభవం ఉన్న వాళ్ళని అడగండి, లేకపోతే మీ లాయర్ని అడగండి, చెప్తారు దాన్ని. కానీ ఒకటే, అదే కాకుండా మీ దౌర్జాలకి ఆగడం లేవు. ఇన్నాళ్ళ నేను సంఘం నాయకుడిగా అగ్ర నాయకుల నుంచి టార్చర్ తట్టుకోలేక సంఘాలు పెట్టి నేను ఎంతో మందికి న్యాయం చేశాను. మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ ప్రెస్ మీటింగు పెడతో కార్యాచరణ ఏంటంటే, నా పేరు రేలంగి నాగేశ్వరరావు అండి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు. మరి బీసీల్లో ఏ గ్రామంలో, ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో సమస్యలు వచ్చినా బాధ్యతలకు అన్యాయం జరగకుండా అండగా నిలబడి నా సొంత ఖర్చులతో తిరిగి అందరికి కూడా అండగా నిలబడి ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా న్యాయం చేకూరుస్తున్నాం మీడియా సోదరుల సహకారంతో. మరి ఈరోజు రాయవరం గ్రామంలో గత ఎన్నో సంవత్సరాలు పెట్టి పోలమ్మ తల్లి సంబరాలు జరుగుతున్నాయి. మరి ఒక కులానికే పరిమితం అయిపోయింది. మరి ఈరోజు ఒక కులానికే పరిమితం అయిపోయినప్పుడు, మరి సంబరాలు వచ్చినప్పుడు ప్రతి గ్రామం నుంచి మహామహా నేతలు వచ్చినప్పుడు మరి వాళ్ళ దగ్గర 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు కూడా దర్శనానికి వసూలు చేసినప్పుడు మరి అది గ్రామానికి చెందుతుందా, ఒక సంఘానికి చెందుతుందా అన్నదే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకంటే వేళ ప్రజల సొమ్ము ప్రతి ఒక్క రూపాయి అందులో భాగస్థులైనప్పుడు ఆ దేవత అయినా దేవుళ్ళైనా ఏ గుడి అయినా గట్టికైనా అది ప్రజల ప్రతి ఒక్కరు కూడా ఆ గుడి చెందుతుంది, అందరూ కూడా అరుగులే. కానీ ఈరోజు నౌడి వెంకటరమణ అయినా ఎంపీపీ అయినా మా కులదేవత మా లోకం అంటేనే వ్యవహారం చేస్తూ అతను ప్రతి ఒక్కరి మీద కూడా దాడులు చేస్తాడు. 10 మంది తీసుకెళ్ళి ఇళ్ళ తీసుకెళ్ళి, ఎందుకంటే ఇది అందరికి చెందుద్ది. అలాగే నేను గతంలో అలా అందరు కూడా చెప్పాను. చెప్పడంగా చేరితే నా మీద దాడి చేశారు. అది నేను హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో ఇది అందరికీ అన్ని కులాలకి సంబంధించి దేవత అవుతుందా, కుల దేవత అవుతుందా, అలాగే నేను హైకోర్టుని ఆశ్రయించాను.